విశాఖ తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గారికి బెదిరింపు కాల్స్ ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. ఇప్పటికే ఎమ్మెల్యే తనకి గుర్తు తెలియని వ్యక్తులు చంపేస్తాం నిన్ను ఉంచమంటూ చేసినటువంటి ఫోన్ కాల్ సంభాషణపై ఎంవీపీ జోన్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి మరి ఫిర్యాదు చేశారు, కంప్లైంట్ కూడా ఇచ్చారు. ప్రస్తుతం ఎమ్మెల్యే వెలగపూడి గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఇన్నేళ్లు అంటే మూడు సార్లు వరుసగా విజయం సాధించి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పేరుండి ఒక గట్స్ ఉన్న ఎమ్మెల్యేగా ప్రజల మనిషిగా తిరుగుతున్న నాకు నా రాజకీయ జీవితంలో ఫస్ట్ టైం ఇలాంటి బెదిరింపు కాల్స్ రావటం అంటున్నారు. దీనిపై నేను చాలా సీరియస్ గా ముందుకు వెళ్తానని కూడా చెప్తున్నారు ఆయన.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
ఎమ్మెల్యే గారు, ఏంటి సార్ బెదిరింపు కాల్స్ అంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చాయి, ఏమని మాట్లాడారు,
నిన్న ఉదయం సారీ నిన్న రాత్రి సుమారు ఎనిమిదిన్నర దగ్గర నుంచి రాత్రి పదకొండు గంటల పది నిమిషాల వరకు ఒక మూడు నెంబర్స్ నుంచి ఈ బెదిరింపు కాల్స్ రావడం జరిగింది. అందులో ఒకటేమో సింగపూర్ కింద ఐడెంటిఫై చేసాం, ఇంకోటేమో రంజన్ అనే పేరుతో రావడం జరిగింది. ఆ six five one three eight one double nine double two ఒకటి సింగపూర్ది, eight nine eight one nine double one six one four ఒకటి, seven three eight six five one double nine seven three. బెదిరించా బెదిరించి బెదిరి ఎలా బెదిరియటం అంటే నానా దుర్భాషలు ఆడతాం, బూతులు తిడతాం, చంపేస్తానంటాం, నిన్ను ఉండేమో అంటాం, రకరకాలుగా మాట్లాడటం జరిగింది. నేను అక్కడే చెప్పాను, ఒరే నాన్న నువ్వు ఫోన్లో ఎందుకు మాట్లాడతావు, రా, నీవు ఒప్పుకుంటే రా, నువ్వు ఎక్కడికన్నా రమ్మంటే నేను వస్తా ఒక్కనే, లేకపోతే నువ్వు రా నేను వస్తా.
ఏంటి వాళ్ళ డిమాండ్ ఏంటి సార్, దేనికి బెదిరింపులు మీకు?
ఏమో ఏ దేనికి బెదిరింపులు అంటే మనకేం తెలుసమ్మా, తెలుగుదేశంలో ఏ తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్నావు బెదిరింపులు ఇంకేముంటుంది.
అంటే వాళ్ళు ఏమైనా చెప్పారా?
మన ఉత్తరాంధ్ర ప్రాంతం భాష అయితే అది కాదు, డెఫినెట్గా భాష అయితే కాదు, ఈ ప్రాంతం భాష కాదు. నేను ఒకటే చెప్తున్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, నువ్వు ఎక్కడికి వస్తావో రా చెప్పు, నేనే వస్తా, లేకపోతే నేను చెప్తాను నువ్వు రా, నువ్వు ఒకటి రా నేను ఒకటిని వస్తాను తేల్చుకుందాం అని చెప్పాను. నేను నేను దాని మీద కమిట్ అయి ఉన్నాను ఇప్పుడు వరకును. ఆల్రెడీ ఉదయం మా లాయర్ గారు నా తరపున ఎంవీపీసీఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసు వారు దీని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నా మీద నమ్మకం లేదు, సారీ ఆ డిపార్ట్మెంట్ మీద నాకు నమ్మకం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కమిషనర్ ఆఫ్ పోలీసు దీని మీద దృష్టి పెట్టి తగిన చర్యలు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి లోపల లోపల వేయవలసిందే, ఎట్టి పరిస్థితుల్లో వేయవలసిందే. ఎందుకంటే ఈరోజు నాకే వచ్చింది, ఇంకెవరికైనా జరగొచ్చింది. తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎవరికైనా ఇటువంటి బెదిరింపు కాల్స్ రావచ్చు. నేనంటే తాటాకు చప్పుళ్ళకి భయపడే వ్యక్తిని కాదు.
ఏం చేయాలో నాకు తెలుసు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళు చేయలేకపోతే కొన్ని ఐడెంటిఫై చేసి ఇవ్వమనంటే వాళ్ళ దగ్గర టెక్నాలజీ ఉంది కాబట్టి వాళ్ళు చేయలేనని చెప్తే నేను ఏం చేయాలో నేను చేసుకోగలను. నాకు అంత ఓపిక ధైర్యం నాకు ఉంది.
ఎమ్మెల్యే గారు, మూడు నెంబర్ల నుంచి డిఫరెంట్ ఏరియాస్ నుంచి, ఒకటి సింగపూర్ అంటున్నారు, మిగతా రెండు కాల్స్ ఇంకా రెండు నెంబర్ల నుంచి ఎంతసేపు మీతో కాన్వర్జేషన్ నడిచింది వాళ్ళతో?
ఒక్కొక్క నిమిషమేనమ్మా మాట్లాడింది, మళ్ళీ కట్ చేయటం, వేరే నెంబర్ నుంచి చేయటం. ఇందాక ఈటీవీతో మాట్లాడుతా అంటే ఆరు ఇరవై ఎనిమిదికి చేశారు. నేను ఆన్ చేసి వినిపిద్దామనే లోపల కట్ అయిపోయింది. మళ్ళీ నేను రెండుసార్లు ట్రై చేసి వాళ్ళది రాలేదు. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇట్లాంటి మోకలు ఎక్కువైపోయినాయి. మన విశాఖ నగరం ప్రశాంతమైన నగరం, గంజాయి వనం చేసేసారు. కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో నా నియోజకవర్గంలో తూర్పు నియోజకవర్గంలో నాలుగైదు మర్డర్లు జరిగినాయి. నగరం మొత్తం మీద ముప్పై తొమ్మిది నలభై మర్డర్లు జరిగినాయి. ఎప్పుడన్నా విశాఖ నగరంలో ఉందమ్మా ఒక రౌడీ షీటర్ చనిపోతే పాలాభిషేకం బీరాభిషేకాలు చేస్తా ఐదు వందల మంది వెయ్యి మంది రౌడీలు కత్తులు తిప్పుకుంటా ఎంవీపీ పోలీస్ కేజీహెచ్ నుంచి ఇక్కడ దాకా ఎంవీపీ పోలీస్ స్టేషన్ మీదకి వెళ్ళారు. కేజీహెచ్ నుంచి అంటే త్రీ టౌన్ కూడా దాటి ఉంటారు. ఇంత దారుణం నేను విశాఖ నగరంలో ఈ ముప్పై నలభై సంవత్సరాలు ఎప్పుడు చూడలే.
ఎమ్మెల్యే గారు, నిన్న ఉమ్మడి లిస్టులో తూర్పు నియోజకవర్గంలో మళ్ళీ మీ పేరే ప్రకటించిన తర్వాత ఇదే మీ ఆఫీస్ చుట్టూ సంబరాలు చేసుకున్నారు మీ అభిమానులు కానీ ఫాలోవర్స్ అంతా. ఈరోజు మీకు బెదిరింపు కాల్స్, మిమ్మల్ని చంపేస్తామంటూ వచ్చిన కాల్స్తో వీళ్ళంతా కూడా ఒక రకంగా ఆందోళనలో ఉన్నారు. సో వాళ్ళకు కూడా మీరు ఎలాంటి ధైర్యం ఇస్తారు?
అమ్మ, మా కార్యకర్తలు ఎవరో, నేను కానీ మా కార్యకర్తల నాయకులు ఎవరో ఇట్లాంటి బెదిరింపులకి బెదిరేవాళ్ళు కాదు. అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ ఇది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్న పార్టీ ఇది. ఎవరూ భయపడే ప్రసక్తి లేదు. వాళ్ళే ఇంకా నాకు ధైర్యం చెప్తున్నారు, నేను వాళ్ళకి ధైర్యం చెప్పవసరం లేదు. మా పార్టీలో అందరూ ధైర్యంగానే ఉన్నారు. ఎవడు ఏ విషయంలో కూడా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ప్రజల్లో మాకున్న పేరు చూసి ఓర్వలేక ఈ ysrcp పార్టీ వాళ్ళు చేసే పనులు తప్పితే ఏమి కాదు. మీకు ఒప్పుకుంటే డైరెక్ట్గా రండి తేల్చుకుందాం, నేనే చెబుతున్నా కదా, మీ ద్వారా బహిరంగ నేను సవాల్ చేస్తున్నాను కదా, అంతే.
అంటే ఇప్పుడు బెదిరింపు కాల్స్ చేసిన వాళ్ళ ఇంటెన్షన్ మీరు పోటీలో ఉండకూడదు అని అయి ఉంటుంది అని అనుకుంటున్నారా?
ఏదైనా అయ్యి ఉండొచ్చమ్మా. బెదిరింపు కాల్స్ అంటే ఏ రకంగా అయినా అనుకోవచ్చు. చంపేస్తాం నరికేస్తాం అంటే అర్థమైంది, ఫోన్లో చంపేస్తాం నరికేయగలరా? రమ్మని తేలిపోద్ది కదా అది.
అంటే ప్రస్తుత ప్రభుత్వం పైన నమ్మకం లేదు, ప్రస్తుతం ఉన్న పోలీస్ వ్యవస్థ పైన కూడా నమ్మకం లేదు అంటున్నారు. ఒక ఎమ్మెల్యేకి బెదిరింపు కాల్స్ రావటము అంటే మిగతా వాళ్ళు కూడా కొంత ఆందోళన చెందే పరిస్థితులు నెలకొన్నాయి. మీరు చెప్పారు ఆల్రెడీ టీడీపీకి సంబంధించిన మిగతా క్యాండిడేట్స్కి కూడా ఇలాంటి కాల్స్ ఇంకా ప్రారంభం అవుతాయి అని చెప్పి. సో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు నెక్స్ట్ స్టెప్?
నేను అనేది ఒకటేనమ్మా, ఏ రాజకీయ పార్టీకైనా ఇటువంటి సంస్కృతి మంచిది కాదు. నువ్వు ఈ రెండు నెలలు యాక్షన్ తీసుకోలేవు. ఇప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చి పన్నెండు నెలలు పన్నెండు గంటలు అయిపోతుంది. ఎప్పటి వరకు కూడా పలానా నెంబర్ల నుంచి వచ్చినాయి, పలానా నెంబర్లు పలానా నెంబర్లు పలానాడు పేరు ఉందని ఇప్పుడు వరకు సీఏ నాకు చెప్పలేదు. పన్నెండు గంటలు అయిపోతుంది. ఎంత టెక్నాలజీ ఉందో డిపార్ట్మెంట్ దగ్గర, కనీసం చెప్పాలి కదా నేను కంప్లైంట్ ఇచ్చినప్పుడు. మరి అది పరిస్థితి ఎలాగుందో పోలీస్ డిపార్ట్మెంటు ఈ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. మరి ఇటువంటి సంస్కృతి ఉండకూడదనేది నా ఉద్దేశం.
మీకు భద్రత పెంచాలని ఏమైనా కోరుతున్నారా ప్రస్తుతానికి?
నేనేం కోరట్లేదమ్మా, నాకు అవసరం లేదు. మా కార్యకర్తల నాయకులు నన్ను కాపాడతారు, చాలా ఇబ్బంది ఏం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్తో నాకు పని లేదు. వాళ్ళని వాళ్ళని నమ్మలేను నేను. ఈ ప్రభుత్వంలో నమ్మను. అందరు అధికారులను నేను అన్ను. చాలామంది ప్రభుత్వం ఎటైతే అటు వన్ సైడ్ అయ్యి ఉన్నారు, మీ అందరూ తెలుసు. చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లో ఆపినప్పుడే మనకు తెలుసు విశాఖ నగరంలో ఏం జరుగుతుందో. ఇప్పుడు మళ్ళీ ఇంకా ప్రత్యేకంగా చెప్పేదే ఉందమ్మా దీని మీద. రెండు నెలలు ఎలా ఐడెంటిఫై చేయాలో ఏం చేయాలో మా ప్రభుత్వం వచ్చినాక నేనేం చేయాలో నాకు తెలుసు.
ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉందా అంటే ఇలాంటివి ఎప్పుడైనా ఫేస్ చేశారా?
ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదమ్మా ఇటువంటి బెదిరింపు కాల్స్ ఇప్పటి వరకు ఎప్పుడూ లేదు.
రాజకీయ పరమైన బెదిరింపులు అనుకోవచ్చా సార్ మీకున్న క్లారిటీ?
ఏదైనా అనుకోవచ్చమ్మా, ఏదైనా అనుకోవచ్చు. నేనైతే ysrcp వాళ్ళు ఆగడాల్లో ఇది ఒక భాగం అని నేను అనుకుంటున్నాను.
సో మీరైతే మీకు బెదిరింపు కాల్స్ చేసిన వాళ్ళకి ఇండైరెక్ట్గా ఆర్ డైరెక్ట్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇంకా డైరెక్ట్గా ఏముందో, ఓపుకుంటే బయటికి రోడ్డు మీదకి రమ్మంటున్నాను. రోడ్డు ధైర్యం ఉంటే రోడ్డు మీదకి రండి, నువ్వు నేను తేలిపోద్ది కదా. ఇవన్నీ ఎందుకు? మొగాళ్ళు చేసే పనులు కాదు ఇవి, ఆ మధ్యరాకం వాళ్ళు చేసే పనులు ఇవి. అది.
సో తనపై వచ్చినటువంటి అంటే ఏదైతే బెదిరింపు కాల్స్ వచ్చాయో దానిపైన చాలా తీవ్రంగా స్పందించారు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు గారు. ఇప్పటికే ఎంవీపీ పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ కూడా ఇచ్చాం, అయినప్పటికీ కూడా నేరుగా ఎదురుగా పోటాపోటీగా ఎదుర్కోవటానికి నేను సిద్ధం. ఇలాంటి బెదిరింపు కాల్స్ అనేది చేతగాని వాళ్ళు చేసే పని కాబట్టి దమ్ము ధైర్యం ఉంటే ఎదురుగా వచ్చి తనని ఎదుర్కోవాలని ఓపెన్గా సవాల్ చేస్తున్నారు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మీ, సుమన్ టీవీ, వైజాగ్.